అందరికీ నమస్తే అన్న, మన rythu babai ఛానల్కి స్వాగతం అన్న. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు ఇంకో వీడియో చేయడానికి ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. ఒక లైక్ చేయండి అన్న. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా బర్రె ఉంది, అమ్మకానికి ఉందన్న. నేను అమ్మకానికి ఉన్న బర్రెలు, గేదెలు, ఆవులు ఏ ఉన్నా నా నంబర్కి వీడియో పంపించండి, నన్ను యూట్యూబ్లో పెడతా. నా నంబర్ వచ్చి డిస్క్రిప్షన్లో పెడతా. ఎవరైనా వీడియో పంపించి యూట్యూబ్లో పెట్టుకుంటే నా నంబర్కి పెట్టండి అన్న. ఈ ఈ గేదె అమ్మకానికి ఉందన్న. ఈ గేదె వచ్చేసి ముర్రాజాతికి చెందిన గేదె అన్న. చూడండి ఈ విధంగా ఉంది. ఇది మూడో ఈత అన్న, మూడో ఈత ఈనిందన్న. ఇప్పుడు మూడో ఈత చూడండి అన్న, ఈ విధంగా ఉంది. పూటకి మూడు లీటర్లు నరేస్తానన్న, ఒక రోజుకి ఏడు లీటర్లు అని చెప్తానన్న. అన్న ఈ గేదె వచ్చి కంచికచర్ల, ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఎవరికైనా దగ్గరున్న వాళ్ళు అడగండి అన్న. కంచికచర్ల మండలం, విలేజ్ అదే రెండు అదే డిస్టిక్ వచ్చి ఎన్టీఆర్ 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 డిస్టిక్లో ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే ధర వచ్చేసి డెబ్బై వేలు చెప్తానన్న. ఇక డెబ్బై వేలు ఫిక్స్గా మీరు అడిగి కాల్ చేస్తే తెలుస్తుంది. ఇక దీని దూడ వచ్చేసి ఆడదూడ అన్న. మీరు కొంచెం కావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి అడగండి అన్న.